ఏంటి బంగాళదుంప కుర్మా చేస్తున్నారు?
ఉమ్, చపాతీలోకి బంగాళదుంప కుర్మా చేశా.
చపాతీలా ఈరోజు టిఫిను?
ఆ, రొయ్యలు తలకాయలా అండి, నీతో కారపొడి చేపించాలని పక్కన పెట్టారు.
తింటారా?
ఆ, ఎందుకు నోటికి నొప్పి తినడానికి.
కారప్పొడి చేస్తే ఎందుకు తినరు?
చేస్తాలే, కొద్దిగా తీసుకున్నా తర్వాత ప్రార్థన అయ్యే చేస్తాం.
చపాతీలు చెయ్యాలిగా, అవి ఎప్పుడు చేస్తారు? చేస్తారా? చేసి అప్పుడు కాలుస్తారా?
ముగ్గురు చేసేస్తంటే ఇద్దరు ముగ్గురు ఇద్దరు కలుస్తారు. అమ్మ వాళ్ళకి ఇచ్చేయమన్నారు చపాతీలు కర్రా.
ఓకే.
పార్వతి గారిని చపాతీలు కద్దామని ఫోన్ చేయండి.
చేసింది ఆ, అమ్మగారు చేశారు. నా ఆంటీకి పోస్తాను ఉండండి.
తెమ్మన్నారా? తెమ్మన్నారా?
ఆ, తెమ్మంది.
పూసినే ఒక్క చుక్క పేరు
చాలండి అది అవే
పెట్టు పెట్టు పెట్టు.
చేసేయండి. ఎక్కువ వేసేసుకోండి పొడిపిండి. పొడిపిండి ప్యాకెట్ అటు ఇచ్చే ఆంటీకి.
ఉందలో ఇక్కడే ఉంది.
ఫ్రిడ్జ్లో పెట్టాను నిన్న నేను చూసి పెట్టాను. నేను రేపటికైతే ఫ్రిడ్జ్లో పెట్టచ్చు, ఇప్పుడు చేసేదానికి ఎందుకు?
ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎప్పుడో చే కలిపాను నాలుగింటికి, అందుకు పెట్టా.
ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లా, నానిద్ది.
నాలుగింటికైనా నానిద్ది.
ఇది అందరూ తినే పరిస్థితి.
పొద్దు నుంచి వచ్చే వరకు ఒక నిమిషం ఖాళీ లేదు.
తీసుకెళ్తాం, ఉన్నాయి ఇంకా
అంటే ఈ మళ్ళీ అతుక్కుపోతాయి.
అంటూ.
మా ఎలక వచ్చింది పొద్దున అది బయటకు వచ్చేసింది వాళ్ళు. ఆ, మొన్న ఓడిపించింది ఎలక, వీళ్ళు భయపడ్డదా పొద్దున.
లేనండి నేను.
నేను దోసకాయలు ఎలా ఉన్నాయి? లేవమ్మా మంచి దోసకాయలు.
అట్టాగే ఉన్నాయమ్మా కాయలు మొత్తం.
పండినట్టు ఉన్నాయిగా, పండినట్టు.
పండిని బాగానే గట్టిగా ఉంది కాయలు.
ఇది కొంచెం మెత్తగా.
మెత్తగా అయినాయి, గట్టి కాయలు వేరే. అది ఏరనెత్తల్లా చేయి పెట్టనెత్తల్లా వాళ్ళు.
వంకాయలు బాగున్నాయి.
ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళి చూసుకుంటా వెళ్ళా
అయ్యే ఒక కేజీ తెచ్చి పోయి తగ్గించేయచ్చు.
ఇది ప్రార్థన చెప్ప.
నేను. అన్నీ ఒకటే రేటు, ఏం తేడా లేదు. అయ్యి ముప్పై ఆరు, ఇవి ముప్పై ఆరు.
కాదా, ఇది ఎక్కువ తింటలేదని అందరూ.
వంకాయలు వద్దన్నారు, లేకుంటే
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన.
పువ్వుని కాయ వర్షాలు పడినాయి కదా,
భోజన పదార్థాన్ని దీవించి తించిన బిడ్డల దీర్ఘశక్తి ఆరోగ్యాన్ని ఇచ్చి ఐదు రెట్లు రెండు శాతం ఆశీర్వదించము. ఏసు రక్తాన్ని ప్రోక్ష చేస్తున్నాం, ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
కాయ అడుగుతా ఉంటుంది. ఇది కాయ అబ్బాయి వేసింది నేలే ఏరనెత్తల్లా ఈ కాయ వేసేసినట్టున్నాడు. అయినా బాగానే ఉంటుంది, ఏమవుతుంది. ఈ అడిగిన ఈ వర్షాలకి కాయ పెద్ద బాగా కాకుండా
వంకాయలు ఉన్నాయి కదా, మన వేసేయచ్చు.
కాయ ఏమో బాగానే ఉంటుంది, చేదు అవ్వకుండా ఉంటే.
పచ్చిమిరకాయలు అన్నాను, ఇలాంటి పచ్చిమిరకాయలు చూసి, అలాంటి పచ్చిమిరకాయలు చూసి ఎన్నాళ్ళు.
కూరలో అన్నీ సరిపోయినాయా? ఎప్పుడైనా ఫస్ట్ తిన్న వాళ్ళు ఉప్పు ఏమన్నా తగ్గితే చెప్పారనుకో, నెక్స్ట్ తినేవాళ్ళు ఇబ్బంది పడరు అన్నమాట.
అన్నీ బాగానే ఉన్నాయి.
బాగానే ఉందిగా, ఓకే, మంచిది.
కావాలి కొట్టేస్తారు.
ఏమండి నీకు?
తెచ్చే.
లేకపోతే ఇంటికి వెళ్ళి శనివారం తేవచ్చులే, శనివారం సాయంత్రం వస్తాం కదా అనుకున్నా. మళ్ళీ వెళ్ళి ఏం వస్తారు, ఉండిపోదాం అక్కడ ఉంది. సరే.
అక్కడ పురుగులు పడుతున్నాయి కానీ ఇక్కడే కూర్చున్నారా?
లేవులే.
అయిపోయారు అందరూ? మీ ఇద్దరు తినాలా? డేవిడ్ గారు రాలేదు కదండి ఇంకా?
వస్తారండి.
వాళ్ళిద్దరిని తీసుకుని వస్తారా?
వాటర్ బాటిల్ సురేష్ అయ్యి కట్టించారు.
ఆంటీ కూడా ఇచ్చింది.
రమాదేవికి డ్రామాదేవి, దీనికేమో రసన్నకి రసన్న, ఉపేందర్కి సి ఉపేందర్.
శ్రావణ కుమార్కి రావణ్ కుమార్.
వాళ్ళు తింటుంది తెస్తున్నారా?
అలా పట్టుకో కాసేపు, మేము తినేస్తాం లైట్ వేసి.
పోరా ముగ్గురు కూడా వేసి కడిగేద్దాం. వస్తే ఇక్కడ పెడతారు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు మేము వచ్చి అయితే మూడు రోజులు అయిందండి. ఇవాళకి నాలుగో రోజు అనుకుంటా. శనివారం శనివారం సాయంత్రం ప్రేయర్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా చపాతీలు అయితే చేశారనమాట మాకు ఈరోజు టిఫిన్. చపాతీలు చేసాం మేమిద్దరం. ముందు మన ఆంటీ కాల్చిందిలేండి, మళ్ళీ మా ఆయన క్లారిటీ ఇమ్మంటాడు అందుకని చెప్తున్నా. ఇంకా వాళ్ళందరూ తినేసిన తర్వాత మహిమా గారు నేను లాస్ట్కి ఉన్నాం. ఇంక మేమిద్దరం కూడా తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇప్పుడు కొన్ని అంట్లు అవన్నీ ఉన్నాయి, ఇంక అన్నీ నీట్గా తోమేసుకున్న తర్వాత మళ్ళీ మాకు రెండో ప్రేయర్ ఉండిద్ది, పదకొండింటి వరకు ప్రేయర్ ఉండిద్దండి. ఆ ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా ఎవరి కాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినంత సేపు చేసుకుంటారు. కొంతమంది అయితే ఇంకా తెల్లవార్లు చేసుకుంటారనమాట. మళ్ళీ ఐదు గంటలకు స్తుతి ప్రార్థన ఉండిద్ది అదండి. ఇంకా ఇంకా మళ్ళీ రేపు బలారాధన కాబట్టి ఇంకా మేము రేపు బలారాధన కూడా చూసుకుని రేపు సాయంత్రం అయితే ఇంక విజయవాడ వెళ్ళిపోతాం. మేము వచ్చి రేపటికి ఐదు రోజులు అయిపోద్ది అనమాట. ఇంకా రేపు సాయంత్రం అయితే వెళ్ళిపోతాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు మాకు టిఫిన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము మాకు ప్రేయర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బ్యాక్ బెంచ్.
హాయ్ చెప్పండి మీరు కూడా.
బాయ్.
మహిమా గారు చెప్పలే ఇంకా.
అందరి దగ్గర బేలాయి ఇక్కడ, అందరి దగ్గర బేలాయి.
చేసి చెప్పనా? బాయ్.